వైకాపా నాయకుల అరాచకాలు పెరిగిపోయాయని భాజపా అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. మాచర్లలో వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి E.V.Mను ధ్వంసం చేయడం దారుణమన్నారు. ఈ పరిణామాలు ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు లాంటివన్నారు. వైకాపా నేతల అరాచకాలు, దౌర్జన్యాలకు సంబంధించిన గోడపత్రికను ప్రదర్శించారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, వైసీపీని ప్రశ్నిస్తా ఉంది. ఎమ్మెల్యే బుద్ధుందని అడుగుతున్నావు, నువ్వు ఎలాగైనా ఎన్నికయ్యావు, నువ్వు 3 పర్యాయాలు ఇలాంటి రౌడీలకి గూండాలకి టికెట్ ఇస్తావా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మళ్ళా పరిచయం చేసేటప్పుడు మంచివాడని చెప్పి పరిచయం చేస్తాడు. ఇదేనా ఈవీఎంలు ధ్వంసం చేయడం, మహిళా లోకం తల దించుకునే విధంగా మహిళల్ని దూషించారు. టీడీపీ వచ్చినా, జనసేన వచ్చినా, వైసీపీ వచ్చినా 3 నెలల వేట మొదలు పెడతాడంట. వేట అంటే ఫ్రాక్షన్ వేటని మొదలు పెడతానంటున్నాడు. ఎంత బరి తెగించావు పెద్దారెడ్డి నువ్వు. తెనాలిలో క్యూ లైన్లో వచ్చి ఓటేయా అని చెప్పి ఎమ్మెల్యే అభ్యర్థిని అక్కడ నుండి ఓటర్ ప్రశ్నించేందుకు చెంపదెబ్బ కొడతావా? ఈరోజు 175 నియోజకవర్గాల్లో మిమ్మల్ని చెంపదెబ్బ కొట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. విశాఖపట్నంలో ఓటేసిన పాపానికి అంటే ఓటు హక్కు కూడా వినియోగించకూడదా? అంటే అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తే ఇళ్లలోకి దూరి కొడతారా? సమ్మెడితో దాడి చేస్తారా? అభ్యర్థులు హతమార్చే ప్రయత్నం చేస్తారా? ఇది రౌడీ రాజ్యం కాకుండా ఏ రాజ్యం?